ఒక యూనిట్ slab కి ఎన్ని టన్నులు కంకర కావాలి? మన మేస్త్రులు slab ని యూనిట్లో అయితే కొలుస్తారు. ఒక యూనిట్ అంటే 100 SFT, అంటే 100 స్క్వేర్ ఫీట్లు. మనకి ఒక యూనిట్ slab కి వచ్చేసి 1.7 టన్స్ అయితే 20 mm మెటల్ అనేది అవసరం అవుతుంది. ఇది మన 5 ఇంచుల slab కి. అదే మనం 4 ఇంచుల slab కి చూసుకుంటే 1.4 టన్స్ అయితే అవసరం అవుతుంది. అదేవిధంగా మనం 6 ఇంచుల slab చూసుకుంటే ఒక యూనిట్కి 2 టన్నులు కంకర అనేది అవసరం అవుతుంది. ఈ లెక్కన మనం 5 ఇంచుల slab మందం వేసుకుంటే మనకి 10 యూనిట్ల slab కి వచ్చేసి 17 టన్నులు అయితే అవసరం అవుతుంది. అదేవిధంగా మనం 4 ఇంచుల slab వేసుకుంటే 14 టన్నులు అనేది కంకర అవసరం అవుతుంది. అదేవిధంగా మనం 6 ఇంచుల slab వేసుకుంటే 20 టన్నులు అనేది కంకర అవసరం అవుతుంది 10 యూనిట్లకు వచ్చేసి. మన slab కి భీములకి కావాల్సినటువంటి సిమెంటు, ఇసుక, కంకర అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో మనం ఫుల్ లెంత్ వీడియో చేసాం, మన ఛానల్లో ఉంది. ఈ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.